బాగున్నారా ఫ్రెండ్స్? దోస్తులు బాగున్నారా? వినాయక చవితి వచ్చేసిందండి. చూస్తూ చూస్తూ ఉండగానే రోజులు చాలా తొందరగా గడిచిపోతున్నాయి కదండి. మొన్ననే పోయినట్టుంది వినాయక చవితి, మళ్ళీ వచ్చేసింది. అప్పుడే సంవత్సరం అయిపోయింది కదండి. సర్లే, వినాయకుడు అంటే మనందరికీ ఇష్టమే కదండి. పదకొండు రోజులు మంచిగా ఎంజాయ్ చేస్తూ మంచిగా గడిపేస్తూ ఉంటాము. ఇప్పుడు మరి మనం వినాయకుడిని పెట్టుకోవాలి కదా ఈ రోజు నుండి, వినాయక చవితి నుంచి. అందుకే మేము వినాయకుడిని పెట్టుకోవడానికి మంచిర్యాల మార్కెట్కి వచ్చాము. మంచిర్యాల మార్కెట్లో వినాయకులన్నింటినీ చూస్తున్నాము. ఏ వినాయకుడు దొరుకుతాడా, ఏ వినాయకుడు మాకు మంచి వినాయకుడు వస్తాడా రాడా అనేది చూడండి. మీరు కూడా ఏ వినాయకుడు బాగున్నాడో చెప్పండి మాకు కాస్త. అర్థమవుతుందా? వింటున్నారా మీరు? చెప్పండి, చూడండి, చూస్తున్నారా లేదా? ఏ వినాయకుడు మంచిగా ఉన్నాడండి? ఈ వినాయకుడు బాగున్నాడా లేడా? ఓకే. ఈ వినాయకుడు బాగున్నాడా లేడా? ఓకే. ఈ మట్టి వినాయకుడు బాగున్నారా లేడా అంటున్నారు కదా. సరే, వేరే షాపుకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ పక్కన ఇంకొక రోడ్డు మీద అమ్ముతున్న వాళ్ళ దగ్గర చూస్తున్నామండి.
మంచిర్యాల గణేష్.
ఇప్పుడు మనము పక్కన ఇది ఇది బాగుందా, ఇది బాగుందా, ఇది బాగుందా, ఏది బాగుందో అర్థం కావడం లేదు. ఏది తీసుకోవాలో నాకైతే అస్సలే అర్థం కావడం లేదు. మీరు ఏమన్నా కాస్త చూసి చెప్తారా? సరే అండి, వెతుకుదాం వెతుకుదాం. ఇక్కడ ఒక షాప్ ఉందండి. ఈ షాప్లో ఏదో మంచిగా ఉన్నట్టున్నాయి వినాయకుళ్ళు, భలే బాగున్నట్టు కనిపిస్తుంది. అబ్బో, ప్రైజ్ అడిగామండి. వినాయకులను అయితే క్యూట్గా ఉన్నాయి కదా అనేసి ప్రైజ్ అడిగామండి. ప్రైజ్లో అయితే వాసిపోయేలాగా చూపి చెప్పారు. అమ్మో అనుకున్నా నేనైతే. ఒక్కొక్క వినాయకునికి పదహారు వందలు, పదిహేడు వందలు అలా చెప్తున్నారండి. కానీ వినాయకులు అయితే చూడ చక్కగా ఉన్నాయి కదండి. అబ్బా, ఎంత క్యూట్గా ఉన్నాయో అనిపిస్తుంది కదా. కొనగ కొనాలి అనిపిస్తుంది. బట్ ప్రైజ్ చూస్తే ఇంతనా అనిపిస్తుంది. ఏం చేద్దాం చెప్పండి? ప్రైజ్తో కొందామా, వేరే షాప్కి వెళ్ళి చూద్దామా? నీకు ఎంత ఏం అర్థం కాక అలా చూస్తుండిపోయా. ఏం చెయ్యాలి, ఇంత మంచి వినాయకుడిని ఎలా మిస్ అవ్వాలి అనేసి. అబ్బాయి, ఈ వినాయకుడు అయితే ఎంత మంచిగా ఉన్నాడండి. ఇక్కడ పింక్ కలర్ వినాయకుడు అయితే కదా. దాదాపు ఈ షాప్లో అన్నీ బాగానే ఉన్నాయి కదా. ఏం చేద్దాం, కొనిద్దామా? కొనిద్దాం, పైసలు ఇచ్చేసాం. ప్యాక్ చేస్తున్నాం, ప్యాక్ చేస్తున్నారండి ఇప్పుడు మన వినాయకుడిని. ఇగో మా వినాయకుడిని మేము ఆల్రెడీ ప్యాక్ చేసేసుకున్నాము. ఈ కొనేసాము, ఏదో ఒకటి ప్యాక్ చేసేసాము, వచ్చేసాం మా ఇంటికి. చూసారా మా బుజ్జి వినాయకుడు, బుజ్జి వినాయకుడు ఎలా వస్తున్నాడో మా ఇంటికి. వచ్చేస్తాడు, వస్తే వచ్చేసారు మా ఇంటికి.
మా అయిపోయిందండి, వచ్చేసాం మా ఇంటికి మేము. వినాయకుడు కూడా మా ఇంటికి వచ్చేసాడు. ఈ పదకొండు రోజులు ఈ వినాయకుడు మా ఇంట్లో మాతోనే ఉంటాడండి. బొట్టు పెట్టేసి పూజ స్టార్ట్ చేయాలి ఇక. ఇంట్లోకి తీసుకెళ్తున్నామండి ఇప్పుడు. ఇంటి అది అది ఇల్లు కాదనుకోకండి, అది కూడా ఇల్లే, కానీ అది బయట వరండా అండి. ఇప్పుడు మా ఇంట్లో దేవుని రూమ్లోకి తీసుకెళ్ళాలి కదండి దేవుణ్ణి, అందుకే ఆరతి ప్లేట్తోని దేవుని రూమ్లోకి తీసుకెళ్తున్నా. మీరు కూడా.